Welcome back to our channel. ఈరోజు మనం వీడియోలో ఇంట్లో స్పెషల్గా చేసుకునే తియ్యగా ఉండే పాలకోవా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. చూసే ముందు మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియోలు మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తాయి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ముందుగా ఒక మందంగా ఉన్న గిన్నె తీసుకొని దాంట్లో నేనైతే లీటర్ పావు పాలు లీటర్ పావు పాలు అయితే తీసుకున్నాను. అండ్ మాకు ఇక్కడ గేదె పాలు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి గేదె పాలు తీసుకున్నాను. మీకు అక్కడ లేకపోతే ఫుల్ క్రీమ్ మిల్క్ ఏదైనా వాడొచ్చు. ఫుల్ క్రీమ్ మిల్క్ ఎక్కువ వాడేస్తే కోవా కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. కానీ గేదె పాలతో వచ్చిన టేస్ట్ అయితే దానికి ఉండదని నేను అనుకుంటున్నాను. ఈ పాలకోవాని చిటికలో చేస్తాం అని నేనైతే చెప్పను, కానీ కొంచెం ఓపికగా ఉండి టైం పడుతుంది. కానీ హల్వా కన్నా తక్కువేం కాదు టేస్ట్లో, అంత టేస్ట్గా ఉంటుంది. అండ్ సమ్మర్ వచ్చేసింది కదండి, పిల్లలు అవి ఇవి అడుగుతారు. బయట ఫుడ్ పెట్టడం కంటే మనం ఇంట్లోనే ఇలా చాలా సింపుల్గా చేసి పెడితే వాళ్ళు కూడా హెల్త్ పరంగా చాలా ఆరోగ్యంగా, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ పాలకోవా చేయొచ్చండి. పాలు మన ఇంట్లో డైలీ వేరుగా ఉంటాయి, ఎనీ టైం ఉంటాయి కదా పాలు. అండ్ చక్కెర ఆర్ బెల్లము అండ్ నెయ్యి అండ్ యాలకుల పొడి, ఇవన్నీ మనం ఇంట్లో రెగ్యులర్గా ఉండేవే. బయట నుంచి మళ్ళీ స్పెషల్గా తేవాలి అని కూడా ఏమి ఉండదు. వీటితో వీటితో మనం అద్భుతమైన టేస్ట్ అండ్ హెల్తీ హెల్తీగా చేయొచ్చు. బయట కూడా పాలకోవా దొరుకుతుంది, కానీ మనం చేసినంత ఇంట్రెస్ట్గా అంత నీట్గా వాళ్ళు చేయరు కదండి. అవి తినడం వల్ల మన హెల్తే పాడవుతుంది. అండ్ పాలు ఇలా మరిగిస్తూనే ఉండాలి. నేను వీడియో ఎయిట్ మినిట్స్ ఉంది ఉంది కానీ నాకైతే వన్ అవర్ వన్ అవర్ పట్టిందండి పాలను మరిగించడానికి. నేను మధ్యలో క్లిప్స్ అన్ని కట్ చేసి పెడుతున్నాను, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. అలా కలుపుతూ మరిగించాలి. కలపకుంటే ఆ గిన్నెకి అడుగు పట్టేసి మొత్తం స్మెల్ మాడిపోయి బ్లాక్గా స్మెల్ అయితే వస్తుంది. ఇలా మరిగించుకొని పాలన్నీ చిక్కబడే వరకు అలానే కలుపుతూ మరిగించాలి. మీ చెయ్యి ఇరిగిపోతుంది అన్నంత నొప్పి వచ్చేంత వరకు అయితే వాటిని కలుపుతూనే ఉండాలి. చూసారు కదా నేను ఎలా చేశానో. ఇలా పాలు చిక్కబడ్డాయి అన్నమాట. కొంచెం చిక్కబడేంత వరకు అలా కలు ఇంకా చిక్కబడే కొద్దీ కలపడం అయితే ఆపొద్దండి. ఆపితే మళ్ళీ అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టేసి ఆ కోవా సరిగా రాదు. ఇలా చిక్కబడ్డాక ఇంకా గ్యాసు మ్యాక్సిమం సిమ్లోనే ఉంచాలండి. సిమ్లో ఉంచి అలా కలుపుతూనే ఉండాలి. చిన్నప్పుడైతే మా ఊర్లోకి స్వీట్ బండి వచ్చేది. ఆ బండి ఆ బండి మీద ఈ పాలకోవా పాలకోవా కూడా కాదు, అదొక మైదా పిండితో చేసే స్వీటు. అదేమో సాఫ్ట్గా మెత్తగా ఉండేసరికి పాలకోవా పాలకోవా అని పాలకోవాతో చేస్తారేమో అనుకునే వాళ్ళం. ఒకసారి ఏం చేసామంటే మేము చిన్నప్పుడు పాలు తీసుకొచ్చి దాంట్లో బియ్యం పిండి వేసి మరగబెడితే పాలకోవా అవుతుందేమోనని చేసి బియ్యం పిండి పాలు మొత్తం వేస్ట్ చేసాము, నేను మా సిస్టర్ కలిసి ఒకసారి.
అలా తెలిసి తెలియని తనంతో చేసేవే మనకిప్పుడు స్వీట్ మెమరీస్ ఇలా మిగిలుంటాయి. ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చిందంటే ఈ పాలకోవా చేసేసరికి నాకు ఆ మెమరీ గుర్తొచ్చింది. ఏది ఏదేమైనా చిన్నప్పటి రోజులే చాలా బాగుంటాయి. ఇంకా ఇలా పాలు ఇలా కలుపుతూనే ఉండాలి. చిక్కబడకు చిక్కబడే కొద్దీ మనం కలపడం ఆపొద్దు అనమాట. కలపడం ఆపితే అడుగు పట్టేస్తుంది. నేను చూసారు ఎలాగ స్పీడ్గా కలుపుతున్నాను అంటే కొంచెం ఆ గ్యాస్ హైలో పెట్టేసాను నేను త్వరగా అవ్వాలనేసి. ఎంతసేపు నిలబడదామండి మరి, కాళ్ళు నొప్పి వస్తున్నాయి గ్యాస్ గా నిలబడి నిలబడి. ఆల్మోస్ట్ వన్ అవర్ దాకా పట్టింది. ఈ వీడియోలో చూస్తే ఎయిట్ మినిట్సే ఉంది కానీ మీకు one hour one hour almost పట్టింది. మా కష్టానికి తగ్గట్టైనా కొంచెం ఒక లైక్ అయితే ఈ వీడియో నుంచి వెళ్ళేటప్పుడు ఒక లైక్ అయితే వేసి వెళ్ళండి. ఈ పాలకోవా చేయాలంటే పాలకోవా చేయాలన్న ఇంట్రెస్ట్తో పాటు మనకి ఓపిక, పేషెన్స్ అనేది చాలా అవసరం. ఇంకా అవ్వట్లేదు, ఇంకా అవ్వట్లేదు, ఇంకెంతసేపు, ఇంకా ఎంతసేపు అని చాలాసేపు అనిపిస్తుంది. ఎంత పేషెన్స్తో చేస్తామో మనకి పాలకోవా అంత టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా నేను ఎలా చేశానో. కంప ఇలానే కలపాలి. సైడ్కి అలా పట్టేస్తూ ఉంటుంది. అది కొంచెం గరిటెతో టచ్ చేసి తీస్తూ కలుపుతూ ఉండాలి చిక్కబడేంత వరకు. చూసారా ఎలా చిక్కబడి పొంగులు పొంగుతుందో. ఈ మధ్య పాలకోవా తింటే క్యాలరీస్ పెరుగుతాయి అని తినడం మానేశారు. నిజమే, కాదనట్లేదు. కానీ పాలకోవా తినడం వల్ల ఆ హ్యాపీనెస్ కూడా అంతేనండి. క్యాలరీస్తో పాటు మన హ్యాపీనెస్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ ఒక పేషెన్స్ టెస్ట్ అయితే మనకు ఉంటుంది. అదేంటంటే ఆశ్చర్యపడొద్దు ఫ్రెండ్స్, పాలు మరిగేంత వరకు ఓ చిన్న స్నాక్ చేసుకొని వచ్చేయచ్చు మనం. అలా అంత పేషెన్స్ అయితే మనకు ఉండాలి కోవా చేసేటప్పుడు. అప్పుడే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఈ జనరేషన్లో ఈ ట్రెడిషనల్ వంటలన్నీ మర్చిపోయారు. ఏవో కొత్త కొత్తగా ఆ ఎసెన్స్ ఈ ఎసెన్స్ కలిపి కెమికల్స్ అన్నీ కలిపి ఏవేవో కొత్త కొత్త స్వీట్లు చేస్తున్నారు. ఏ స్వీట్లు చేసినా కానీ మన ట్రెడిషనల్ వంటల మీదకి రావు అని నా అభిప్రాయం. ఇప్పుడు చిక్కబడింది కదా, చిక్కబడిన తర్వాత కొంచెం యాలకుల పొడి అయితే వేసుకోవాలి. ఏ స్వీట్కైనా మంచి ఫ్లేవరు స్మెల్ తీసుకొచ్చేది యాలకుల పొడే. మనమైతే మన సైడు ఎక్కువ ఇలాచీ వాడతాము, కొంతమంది వెయ్యరు. నేనైతే ఎక్కువ వాడతానండి, టీలో కూడా వాడతాను. ఇంకో టిప్ ఏంటంటే యాలకులు ఓన్లీ యాలకులు మిక్సీలో వేసి పడితే మెత్తగా అవ్వవండి. వాటితో పాటు కొంచెం లైట్గా షుగరును ఇలాచీ వేసి మిక్సీ పట్టారనుకోండి, తెల్లగా పౌడర్ లాగా మంచిగా వస్తుంది, స్మూత్గా ఇంత పౌడర్లా వస్తుంది అనమాట, అంత మెత్తగా వస్తుంది. ఇలాచి మిక్సీ పట్టేటప్పుడు కొంచెం షుగర్ వేస్తే ఇలా చిక్కబడింది కదా, చిక్కబడినప్పుడు కొంచెం గీ వేసుకోవాలి. నేను షుగర్ వేసాను ఆల్రెడీ, మీకు ఆ క్లిప్ మిస్ అయిందో లేకపోతే నేను చూ మిస్ అయినట్టుంది ఆ క్లిప్పు.
షుగర్ వేసాను ఆల్రెడీ, కొంచెం స్వీట్ తగ్గట్టు వేసాను. ఆల్రెడీ మనం గేదె పాలే కదా, ఆల్రెడీ కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి షుగర్ నేను కొంచెం తక్కువే వేసాను. గీ వేసాక కూడా కొంచెం సిమ్ములో వేసి అలా కలుపుతూనే ఉండాలి. కలిపితే ఇలా చిక్కబడతాయి అన్నమాట. చూసారా, నాకు ఇప్పుడు అర్థమవుతుంది కోవా బయట ఎందుకు అంత ఎక్స్పెన్సివ్. నేను లీటర్ పావు పాలు వేస్తే ఆల్మోస్ట్ పావు కేజీ కూడా రాలేదు, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటదేమో, అంతే అంతే వచ్చింది. ఆ లీటర్న్నర పాలంటే one twenty rupees. One twenty rupees milk వేస్తే నేను కొంచెం ఇంత హల్ ఇంత పాలకోవా వచ్చింది. మీకు వీడియోలో ఇంత ఎక్కువ క్వాంటిటీ కనిపిస్తుంది కానీ అంత అంతేం లేదు, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటదేమో. బౌల్ కూడా చిన్నదే, మీరు చూసారు కదా, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటది, అంతకంటే ఎక్కువ ఉండదు. నాకైతే ఈ స్మెల్కి నోట్లో లాలాజలం ఊరుతుంది, అంత మంచి స్మెల్, అరోమా చాలా బాగుంది. నెయ్యి అండ్ ఇలాచి గీ కూడా నేను హోమ్ మేడ్దే అండి. మాకు మిల్క్ సెంటర్ ఉంది కదా, మేమే నెయ్యి కూడా ప్రిపేర్ చేసుకుంటాము. ఇలా బౌల్లో తీసి ఇంకొక ప్లేట్లో గీ నెయ్యి రాసి ఇలా వేసి స్ప్రెడ్ చేశానన్నమాట. కొంచెం వేడిగానే ఉంది, స్పూన్తో వేద్దామని చూసా గానీ అవ్వలేదు, అందుకనేసి మళ్ళీ చెయ్యే వాడేసి క్లీన్గా ప్లేట్ మొత్తం వేసేసాను. దీన్ని సర్దేసి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆరనిచ్చేసి చాక్తో కట్ చేసుకొని కట్ చేసుకొని పక్క పెట్టేసుకొని తర్వాత పీసుల్లాగా మనకి ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు, లేదా రౌండ్ బాల్స్ లా లడ్డూలా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా ఈ ప్రాసెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు కూడా ఈ హల్వా చూస్తూ తినాలనిపిస్తే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
Thank you for.
మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you.